భూమిని కోపంగా శరత్ చంద్ర తిడుతూ ఇలా అంటుంటాడు, అమ్మా భూమి, నేను చెప్తున్నాను విను. ఇప్పుడు నిన్ను తీసుకెళ్ళి ఒక రూమ్లో పెడతాను, దానికి లాక్ కానీ గుళ్ళెం కానీ పెట్టను. కానీ నువ్వు బయటికి వెళ్ళవనే నేను అనుకుంటున్నాను. ఈ చెర్రీ కానీ ఇంకెవ్వరు కానీ నీ రూమ్లోకి రానివ్వను. నువ్వు నా మీదున్న ప్రేమతో గౌరవంతో బయటికి వెళ్ళవనే అనుకుంటున్నాను. నువ్వు బయటికి వెళ్ళాలి అంటే అది పెళ్లి కూతురులాగా రెడీ అయి చెర్రీ పక్కన పెళ్లి పీటల మీద కూర్చోడానికే అని శరత్చంద్ర చెప్పగానే భూమి షాక్ అవుతుంది, బాధగా ఏడుస్తూ ఉంటుంది. శరత్చంద్ర చెప్పినట్టు భూమిని ఒక గదిలో బంధిస్తాడు. గగన్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏడుస్తున్న భూమి దగ్గరికి చెర్రీ వస్తాడు. ఎందుకు వచ్చావు మళ్ళీ అని భూమి తిడుతూ ఉంటుంది. మా నాన్న నిన్ను రావద్దన్నారు కదా అని భూమి అంటుండగా, అందుకే కదా విండో దగ్గరికి వచ్చాను అని అంటూ ఉంటాడు చెర్రీ. నువ్వేదైనా ప్లాన్ చేసేటప్పుడు చెప్పొచ్చు కదా, దాన్ని ఇంకా మంచిగా ఎలా ఇంప్లిమెంట్ చేయాలో నేను చెప్పేదాన్ని అని భూమి అంటూ ఉండగా, నా ప్లాన్ కరెక్టే, లాస్ట్ టైంలో అత్తమ్మ మామయ్య రాకుండా ఉంటే అంతా బాగా జరిగేది, అన్నయ్య నిన్ను తీసుకు వెళ్ళిపోవడానికి నేను ఒప్పించేవాడిని అని చెర్రీ అంటూ ఉండగా, అలా వెళ్ళిపోతే మా నాన్న దృష్టిలో నేను దిగజారిపోతాను కదా అని అడుగుతూ ఉంటుంది భూమి. మీ నాన్న దృష్టిలో నువ్వు దిర దిగజారకూడదు అంటే రేపు పెళ్లిపీటల మీద మనిద్దరి పెళ్ళి జరగాలి అని అనేస్తాడు చెర్రీ. లేదు, ప్రాణంగా ప్రేమించిన గగన్ బావని తప్ప భర్తగా నేను ఇంకొకరిని ఊహించుకోలేను. చావనైనా చస్తాను కానీ నేను వేరే వాళ్ళని పెళ్లి చేసుకోలేను అని అంటూ ఉంటుంది భూమి. అలా మాట్లాడకు భూమి, నా దగ్గర ఇప్పుడు ప్లాన్ లేదు, కానీ ఏదో ఒకటి చేస్తాను, నీ ప్రేమని నేను కాపాడుతాను, ఇది నా ప్రామిస్ అని అంటూ ఉంటాడు చెర్రీ. నిజంగానా అని భూమి బేలగా అడుగుతుండగా అవును అంటూ అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతాడు చెర్రీ. తెల్లవారుతుంది. ఇక శారదా పూరి ఇద్దరు ఏడుస్తుంటారు. అమ్మ, ఇంకొక గంటలో భూమి పెళ్ళి, మనమేం చెయ్యలేమా అని అడుగుతూ ఉంటుంది పూరి. శారద ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఆఫీస్కి వెళ్ళడానికి గగన్ చక్కగా రెడీ అయి బ్రీఫ్ కేస్ పట్టుకొని కిందికి దిగి వస్తాడు. వచ్చావారా అని శారద ఏడుస్తూ కన్నీళ్లు తుడుచుకుంటూ అడుగుతూ ఉంటుంది గగన్ని. టిఫిన్ చేద్దు రానానా అనగానే సరే అమ్మ పద టిఫిన్ పెట్టు అని అంటూ వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని గ్లాస్లో వాటర్ పోసుకుంటూ అమ్మ టిఫిన్ తేపో అని అంటూ ఉంటాడు గగన్. అప్పుడు శారద ఏడుస్తూనే నువ్వు టిఫిన్ తింటావారా అని అడుగుతూ ఈ రోజేంటో మర్చిపోయావా అని నిలదీస్తూ ఉంటుంది. ఏంటమ్మా అని గగన్ అడగగానే ఈరోజు భూమి పెళ్ళిరా అని అనేస్తుంది శారద. ఇక ఒక్క నిమిషం అలా ఉండిపోయి, అయితే ఏంటమ్మా ఈరోజు చెర్రీ పెళ్ళి, కొడుకు పెళ్ళి రోజు ఎవరైనా తల్లి ఏడుస్తారా? చెర్రీ కూడా నీ కొడుకే కదమ్మా అని అంటుంటాడు గగన్. అది కాదురా, నువ్వు ఎలా తట్టుకోగలవు? భూమిని అంతలా ప్రేమించావు, నువ్విప్పుడు ఇంత కూల్గా ఎలా ఉండగలుగుతున్నావురా అని శారద ఏడుస్తూ నిలదీస్తూ ఉంటుంది. నీకు బాధగా లేదా అన్నయ్య అని పూరి కూడా అంటూ ఉంటుంది. నువ్వు పైకి ఇలా మాట్లాడుతున్నావు కానీ లోపట కుమిలిపోతున్నావని మాకు అర్థమవుతుంది అన్నయ్య అని అంటూ ఉంటుంది పూరి. నా మనసులోకి నువ్వేమైనా తొంగి చూసావా, లేదంటే స్కానింగ్ చేసి దుఃఖం, కన్నీళ్ళు, బాధ అనే రిపోర్ట్స్ తీసుకొచ్చావా? ఆ ఏడు పాపండి ఫస్ట్ అని అంటూ ఇలా అంటుంటాడు గగన్. నువ్వే చెప్పావు కదమ్మా ఏదైనా రాసుంటే జరుగుతుంది అని. నా ఫేత్లో భూమి లేదేమో, ఏం చేస్తాం? జరిగిందని తలుచుకుంటూ బాధపడడం కన్నా ఇంకొక పిచ్చి పని ఉండదు. ఏది జరగాలంటే అది జరుగుతుంది, రాసుంటుంది అంతే. అయినా టిఫిన్ తినకపోతే మన హెల్త్లు ఏమవుతాయమ్మా? మనం మూలన పడితే మీరు అనుకున్న వాళ్ళెవరూ వచ్చి మనకు సేవలు చేయరు అని గగన్ అంటూ ఉండగా ఏడుస్తూ ఉంటుంది శారద. అన్నయ్య నువ్వు టిఫిన్ తింటావా? నువ్వు టిఫిన్ తినవేమో అని అమ్మ అలా అందే తప్ప అని పూరి ఏదో మాట్లాడబోతుండగా, ఆగు పూరి, నువ్వు ఏడుపు ఆపు ఫస్ట్, మనం తినాలి ఖచ్చితంగా అని అంటూ నేను మీకు ఫుడ్ ఆర్డర్ పెడతాను, నేను ఆఫీస్లో తినేస్తాను అంటూ వెళ్ళిపోతాడు గగన్. ఇక శారద పూరి ఏడుస్తూ ఉంటారు. హాల్లోకి రాగానే బ్రీఫ్ కేస్ పట్టుకొని భూమితో ఉన్న జ్ఞాపకాలని గుర్తు తెచ్చుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడ్చుకుంటూ కారులో స్టార్ట్ అయి ఆఫీస్కి వెళ్ళిపోతాడు గగన్. గగన్ డ్రైవ్ చేస్తున్న కన్నీళ్ళు ఆగవు, కంటితడి ఆగదు గగన్కి. మరోవైపు ఒక వ్యక్తి ఒక బొమ్మని ఒక బ్యాగ్ని పట్టుకొని పరిగెడుతూ వస్తూ ఉంటాడు. వెంట రౌడీలు పడుతూ ఉంటారు. అతను ఎవరో కాదు, భూమి తమ్ముడు శివ. భూమిని శోభాచంద్ర ఒక బొమ్మలో పెట్టి బొమ్మని బయటికి విసిరేయడంతో తను రక్షింపబడుతుంది. ఆ బాబు పట్టుకుని పరిగెడుతున్న బొమ్మ అదే. భూమితో తనకున్న జ్ఞాపకాలని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు శివ. మీ అమ్మా నాన్న కనబడితే మా దగ్గర నుండి వెళ్ళిపోతావా అక్క అని అడుగుతుండగా వెళ్ళిపోతాను అనడంతో మూతి ముడుచుకుంటాడు శివ. కానీ నిన్ను అమ్మని నాన్నని కూడా తీసుకెళ్తాను అని అనడంతో నవ్వేస్తాడు శివ. నువ్వు మా లక్కీ చామక్క అని అంటుంటాడు శివ. ఇక రౌడీల నుండి పరిగెత్తుకుంటూ ఒక చోట దాక్కొని మళ్ళీ దొరికిపోయి మళ్ళీ పోలీసుల చెంతకి చేరుతాడు శివ. ఇక వాళ్ళు నన్ను చంపాలని చూస్తున్నారు అనగానే ఆ రౌడీలని తరిమి కొడతాడు ఆ కానిస్టేబుల్. ఎక్కడి నుంచి వచ్చావురా అని అడుగుతుండగా రాజమండ్రి నుంచి వచ్చానని జరిగిందంతా చెప్పేస్తాడు ఆ శివ. దాంతో ఆశ్రమిస్తాడు కానిస్టేబుల్. మరోవైపు చెర్రీని పెళ్లి కొడుకులా రెడీ చేస్తుంది మీరా. ఏంట్రా అలా ఉన్నావు అని అంటూ ఉండగా కాస్త నవ్వరా అంటూ ఉండగా, ఏం నవ్వనమ్మా, మామయ్య భూమితో నా పెళ్ళి సడన్గా అనౌన్స్ చేశాడు, నాకు అది ఇష్టం లేదమ్మా అని చెర్రీ అంటూ ఉండగా, భూమిని చేసుకోవడానికి అదృష్టం ఉండాలిరా, భూమి ఎవరో కాదు మా అన్నయ్య ప్రాణం, కోట్లాది ఆస్తికి ఒకే ఒక వారసురాలు, తన ప్రాణాన్ని ఆస్తిని నీ చేతిలో పెడుతున్నారా, ఆస్తి కోసం నేను ఇలా మాట్లాడుతున్నాను అనుకోకు, భూమి చాలా మంచిదిరా, మీరిద్దరూ కలిస్తే చాలా బాగుంటుంది అని అంటూ ఉంటుంది మీరా. అన్నయ్య ప్రేమని నేను లాక్కోలేనమ్మా అని చెర్రీ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు భూమిని పెళ్లి కూతుర్లా రెడీ చేసిన నక్షత్ర, మా అక్క ఈ పెళ్లి కూతురు గెటప్లో చాలా బాగుంది అని అంటూ మీరు వెళ్ళండి, నేను మా అక్కతో మాట్లాడాలి అని అంటూ వాళ్ళు వెళ్ళిపోయాక, ఏంటి భూమి ఇలా రివర్స్ అయింది అనుకుంటున్నావా, నీ కళ్ళలోని గంగ బయటికి దూకాలని చూస్తుందా, ఇన్నాళ్ళు నువ్వు గగన్ బావతో తిరుగుతుంటే నాకు ఇలాగే ఉండేది, గుండెల్లో గుణపాలు దించినంత బాధగా ఉండేది, గగన్ బావని ప్రేమించింది ఇద్దరు, ఇప్పుడు నీ పెళ్లి చెర్రీతో జరిగిపోతుంది కాబట్టి నా లైన్ క్లియర్ అవుతుంది, కానీ నీ పరిస్థితే బాధగా ఉంది, ఆ చెర్రీ అసలే అమ్మాయిల పిచ్చోడు, నీకు ఇంకో సవితిని తెచ్చినా తెచ్చేస్తాడు వాళ్ళ నాన్నలాగా అని అనగానే నువ్వు బయటికి వెళ్ళు అని అరుస్తుంది భూమి. వెళ్తాను, బాధలో ఉన్నావు నువ్వు ఏదైనా అనొచ్చు, సంతోషంలో ఉన్న నేను నోరు జారచ్చు, కానీ శరత్చంద్ర కూతుర్ని పెళ్లి చేసుకోవాలన్న బావ ఈగోని రెచ్చగొట్టైనా నేను బావని పెళ్లి చేసుకుంటా అని అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది నక్షత్ర. ఏడుస్తూ ఉంటుంది భూమి. ఇక భూమి చెర్రీల పెళ్ళి ఎలా ఆగిపోతుంది? శివ భూమి చెంతకి చేరతాడా? గగన్ చెంతకి చేరి తను కాపాడిన చిన్న పాప మువ్వ భూమి అని గగన్ తెలుసుకునేలా చేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.